వామ బాబాయ్, చూసిందిరా మరి. ఈ ఇంటికి పెద్ద కోడలు ఈమె. ఈమె పేరు పియా పిసనారి. ఆ ఆ అయ్యో అయ్యో, భలే నవ్వుతున్నావే, భలే సిగ్గుపడుతున్నావే. ఈమెనయ్యా మీ హీరోయిన్. ఈ ఇంటికి చిన్న కోడలు. ఈమె పేరు ఎంటుక. ఆ వచ్చేసింది రోయ్ మన రోజా అత్తో. ఈమెనయ్యా పిసనారి. ఒకరోజు ఏం జరిగిందంటే,
పియా పియా,
ఏమి రోజా అత్త?
ఎక్కడే ఎంటుక?
ఎక్కడుంది ఇక్కడ ఎంటిక? నేను శుభ్రంగానే చిమ్ముతున్నానే.
ఒసి తిక్కుమహందానా, మీ చెల్లి పేరు ఎంటుక, మీ చెల్లి ఎక్కడే?
అక్కడేదో పని చేస్తుంది అత్త.
అదేం పని చేస్తుంది ఆడా? నువ్వేంది నా సాయిలు చూసేదే? సిమ్ అక్కడా. ఒసే ఎంటికా ఎంటికా, ఏం పని చేస్తున్నావే?
రోజా అత్త పని చేస్తున్నానత్త.
అంత అర్జెంట్ పని ఏం పని అది?
రాళ్ళు దంచుతున్నానత్త.
ఆ ఏమిటి నీకు పిచ్చా, రాళ్ళు దంచుతున్నావా?
ఓ ఎర్రి రోజా అత్త, ఒక తవ్వ ముగ్గుపిండి ఎంత అనుకున్నావు?
ఒసే ఎంటికా, ఒక తవ్వ 20 రూపాయలే.
రాళ్ళు దంచిన ముగ్గుపిండికే అత్త.
ఆ నిజమా?
రోజా అత్త నా తొర్రా ఇక్కడే ఉండు, నేను పోయి నీళ్ళు తెస్తా. ఇదిగో అత్త ముగ్గు.
ఆ నిజమేనే. ఒసే నా కోడాలా, మంచి తెలివితేటలే ఉండాయా నీకు.
మన అత్త నన్ను మెచ్చుకుంటుంది.
ఇదేనే నేను చూడటము, రాళ్లతో ముగ్గేయటము.
ఏంటి రోజా అత్త ఎంటుకునే మెచ్చుకుంటుంది? ఉండు ఉండు, నేను కూడా చెప్తా. ఐడియా వచ్చింది.
ఎంటుక అది చేసింది కాబట్టి మనం కూడా డబ్బులు ఖర్చు పెట్టకుండా అత్తకాడ మంచి పేరు తెచ్చుకోవాలి. మనం కూడా ఈ ఇటుకరాయి దంచి ఈ పొడి ఎత్తుకుపోయి ముగ్గులో వేసి మనం కూడా మంచి పేరు అత్తకాడ తెప్పించుకోవాలి. రోజా అత్త, రోజా అత్త, ఇలా రా అత్త,
ఆ ఏమే పియ్యా నీకు?
ఇటు రా అత్త.
ఆ వస్తున్నానే.
అయ్యో, పియ్యకి ఏం చేస్తుంది అక్కడ?
ఏమిటే పియ్యా, ఏం చేస్తున్నావే అక్కడ? ఏందే ఇక్కడ ఇటుకరాళ్ళు దంచుతున్నావు?
ఒక నిమిషం ఉండత్త, అయిపోయింది చూద్దావు. ఇలా రా అత్త చూద్దావు.
ముగ్గు పిండి దంచితే అక్క ఇటుకరాలు దంచుకుని వస్తుందా?
చూసినావత్త, ముగ్గులో ఎర్రమట్టి వేసినాక ఎంత అందగిచ్చిందో.
ఆ ఇటుకరాళ్ళతో కూడా ఎర్రమట్టి వేస్తారా?
దీన్ని కొనాలంటే ఒక తవ్వ ఎర్రమట్టి ఎంత అత్త?
20 రూపాయలు.
20 రూపాయలు నేను కూడా మిగలబెట్టానత్త.
ఆ ఆ
బంగారు ఇంటికి 20 రూపాయలు మిగలబెట్టిందమ్మా. నా బంగారు పియ్య 20 రూపాయలు మిగిలిపెట్టిందమ్మా. తెలివైన కోడళ్ళమ్మా, 40 రూపాయలు మిగలబెట్టినారమ్మా.
బంగారు ఇంటిక ఒక టిప్పు కొండరాయి తోలిస్తాను, సంవత్సరం పొడుగుకు నూరి ముగ్గేసుకో. బంగారు పియ్య, నీకు కూడా ఒక టిప్పు ఇటుకరాలు తోలిస్తాను, సంవత్సరాల ప్రకారంగా వేసుకోండి అమ్మా ముగ్గులు.
దోల తీరింది ఇద్దరికి, ఎంటుకకి పియ్యకి. నోరండి ముగ్గురాళ్ళు.